ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష్య, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మన సబ్స్క్రైబర్స్కి, చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలిత అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఈ ఎపిసోడ్లో మనం చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ప్రతి వ్యక్తికి కూడా రుణము, రోగము, శత్రుత్వము ఏర్పడుతూ ఉంటాయి. ప్లస్ వీటితో పాటు ధన ఆదాయం పెరగాలి. వీటికి మనము ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది, ఎటువంటి వ్యక్తులతో మనం వాళ్ళని ఇంట్లో ఉన్నటువంటి తండ్రితోనా, తల్లికా, లేకపోతే ఎవరితో మనం వాళ్ళకి ఆనందంగా ఉండేలాగా, అంటే అందరితోనే మనం ఆనందంగానే ఉండాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి. కాకపోతే స్పెసిఫిక్గా ఎవరితో మీకు కలిసి వచ్చేటువంటి ఆనందంగా వాళ్ళతో ఉన్నట్లయితే మీకు ఇవి ఎలా దూరం అవుతాయి. అదేవిధంగా ఏ రోజు ఫాస్టింగ్ ఉంటే అది క్లియర్ అవుతుంది. అలాగే మీ ఫోన్ స్క్రీన్ మీద ఉదయాన్నే లేచిన వెంటనే ఏ దేవతా స్వరూపాన్ని కనుక మీరు ఉంచుకున్నట్లయితే మీకు అది అద్భుతమైన ఫలితాలు ఇస్తుందనేటువంటి అనేకమైన అంశాలు ఇప్పుడు మనం ఈ యొక్క ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఇక కర్కాటకం వారు కనుక చూసుకున్నట్లయితే మీరు కర్కాటక లగ్నము ఆరు కర్కాటక రాశి వారికి చెప్తున్నాను నేను మీకు. ఇది ఇన్ జనరల్గా చెప్పేటువంటిది చాలా సింపుల్ బట్ మోస్ట్ పవర్ఫుల్ నేను చెప్పబోయేటువంటి రెమెడీ. మీకు రుణాలు ఉన్నాయి, అప్పులున్నాయి, రోగాలున్నాయి, శత్రుత్వాలు ఉన్నాయి, ఇది చేస్తే తగ్గిపోతుంది. లక్ష్మీ ప్రాప్తి కావాలి, ఇది చేస్తే ఖచ్చితంగా మార్పు వస్తుంది. బట్ డైలీ చేయండి, కంటిన్యూ చేయండి. ఒక ఒకరోజు చేశానండి నాకు కలగలేదండి, కాదు, కంటిన్యూ చేయాలి. ఒక జిమ్కి వెళ్తే ఒక ఆరు నెలలు వెళ్తే మనకు మజిల్ పెరుగుతుంది. ఒక రోజు వెళ్తే, రెండు రోజులు వెళ్తే, వారం రోజులు వెళ్ళి మానేస్తే పెరుగుతుందా? పెరగదు. లాజిక్ ఆలోచించండి. ఏదైనా కంటిన్యూ చేయాలి. మన జాపనీస్ వాళ్ళ సిస్టమ్ కూడా అదే, కంటిన్యూ చేయమంటారు వాళ్ళు. చాలా పద్ధతులు ఉన్నాయి వాళ్ళకి. మనం మన దాంట్లోనే బోల్డ్ ఉన్నాయి, మన దగ్గర నుంచి అక్కడ అడాప్ట్ అయింది చెప్పాలంటే. రైట్. అయితే ఇక్కడ మీరు కర్కాటకం వారు ముఖ్యంగా ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే అందరికీ అలవాటు ఉన్నటువంటిది ఏమిటి? స్క్రీన్ చూసుకోవడం. ఫోన్ ఫోన్ వచ్చిందా, ఛార్జింగ్ ఉందా లేదా, టైం ఎంత అవుతుంది, ముఖ్యంగా టైం ఎంత అవుతుందని చూస్తూ ఉంటాం. మీరు చూసే మొదటి దృష్టి ఎప్పుడైతే మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద పడింది, స్క్రీన్ మీద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో ఉంది, ఆ రోజు నుంచి మీరు చూడడం మొదలుపెట్టారంటే ఆ రోజు నుంచి మీ జీవితం అద్భుతమైనటువంటి దారిలో వెళ్తుందని అర్థం చేసుకోండి. ఎందుకంటే అందరి దేవతలు ఒక్కొక్క దేవత ఒక్కొక్క రకంగా మనకు అనుగ్రహాన్ని ఇస్తే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాత్రం కేవలం దర్శనము చేత మనకు అనుగ్రహం కలుగుతుందంటారు. మనం గణపతి ఉన్నా అనుకోండి, ఆయనకి తర్పణం చేయాలి, ఆనందించాలంటే అతనికి. దుర్గాదేవి ఉంటే హోమం చేయాలి, విష్ణువు ఉంటే అలంకరణ చేయాలి, శివుడు ఉంటే అభిషేకం చేయాలి. ఇలా ఒక్కొక్క దేవతా స్వరూపానికి ఒక్కొక్కటి చెప్పబడింది. ఆ రకంగా అతన్ని చూసినంత మాత్రాన్న ఆయన ఆనందపడి మనకి అనుగ్రహిస్తాడట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి కర్కాటకం వారికి ఇది ఒక లక్ చెప్పాలంటే. చక్కగా స్క్రీన్ మీద పెట్టుకోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పొద్దునే లెగిసి దండం పెట్టుకోండి, స్వామి నేను ఇవాళ చేయబోయే ప్రతి పని కూడా నీకు అర్పిస్తూ చేస్తున్నాను అనుకోండి, చాలు. మొదలు పెట్టండి. ధ్యానం చేసుకుంటారు, అలాగే కూర్చొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకోండి, కూర్చొని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఇక నెక్స్ట్ నిత్యం చేసే పూజలు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వదలకండి, పంచమాధిపతి మీకు. ఇక శనగలు తీసుకొని చక్కగా ఒక కేజీ బావు శనగలు, ఎల్లో కలర్ క్లాత్, ఈ రెండింటినీ తీసుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో వీటిని దానంగా ఇవ్వండి, గుర్తుపెట్టుకోండి. రైట్. అలాగే ఎన్నిసార్లు ఇవ్వాలి? వారానికి ఇస్తారా, రెండు వారాలకి ఇస్తారా, నెలకి ఇస్తారా, మూడు నెలలకి ఇస్తారా, ఆరు నెలలకి ఇస్తారా, మీ ఇష్టం, మీ స్తోమత. కేజీ బావు మాత్రం ఇవ్వండి. ఇచ్చేటప్పుడు మాత్రం ఈశ్వర స్వరూపంగా భావించి ఇవ్వండి. అలాగే పొరపాటున కూడా గురు సమానులు మీకు ఏదైనా విద్య నేర్పించిన వారు, వారితో పొరపాటును కూడా శత్రుత్వాన్ని పెట్టుకోకండి. శత్రుత్వం పెట్టుకున్నారంటే వారితో మీకు ఇంకా కర్మ పెరుగుతుందని అర్థం చేసుకోండి. చక్కగా గైడ్ చేసేవారండి నాకు, కానీ ఒకరోజు గొడవ అయిపోయి విడిపోయామని చెప్తూ ఉంటారు. మళ్ళీ కలవాలంటే ఏదో ఈగో అడ్డొస్తూ ఉంటుంది. కానీ ఏ ఈగోస్ ఏవి పెట్టుకోకుండా ఉండండి. వాళ్ళతో మీరు ఎంత గొడవ పెట్టుకుంటారో మీకు అంత ధన నష్టం జరుగుతూ ఉంటుంది, అంత కర్మ ఇంకా పెరుగుతూ ఉంటుంది, అనవసరమైన అప్పులు పెరుగుతూ ఉంటాయి, రోగాలు పెరుగుతుంటాయి, గుర్తుపెట్టి. ముఖ్యంగా కర్కాటకం వారు, కర్కాటక లగ్నం కానివ్వండి, కర్కాటక రాశి అయినా కానివ్వండి, గుర్తుపెట్టుకోండి. ఎవరూ పెట్టుకోకూడదు గురువుతో గొడవ అనేటువంటి. కానీ వీళ్ళకి ఇంకా ప్రత్యేకం, ఎందుకంటే ఆరో స్థానాధిపతి వచ్చాడు కాబట్టి వీళ్ళకి భాగ్యాధిపతి కూడా అయ్యాడు, that is different thing, but sixth lordship కూడా వచ్చింది కదా, కాబట్టి ఇది పాటించండి. మీకు దగ్గరలో గోవులు కనుక ఉన్నట్లయితే చక్కగా గోవులకి ఒక అరటికాయ ఉంటుంది, అరటి పండు కాదు, అరటి పండు ఎప్పుడూ తినిపించకూడదు గోవుకి. అరటికాయ తీసుకొని సన్నగా కట్ చేసి గోవులకి తినిపించండి. ఏ రోజు తినిపించాలి? గురువారం రోజు తినిపించాలి. ఫాస్టింగ్ గురువారం రోజు ఉండండి. ఫాస్టింగ్ ఏంటంటే ఇవన్నీ కూడా మీరు బ్యాలెన్స్ చేస్తున్నారు మీకు తెలియకుండానే. గురువారం రోజు ఫాస్టింగ్ ఉండండి. ఉంటూ మీకు దగ్గరలో ఆలయాలు కనుక ఉన్నట్లయితే అందులో దక్షిణామూర్తి ఆలయం కానీ, అమ్మవారి ఆలయం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కానీ ఉన్నట్లయితే అందులో మీరు పసుపు గంధము ఈ రెండింటినీ కూడా అక్కడ ఆలయంలో స్వామివారికి వాడుకోవడానికి అన్నట్టుగా ఇస్తూ ఉండండి. ఎంతైనా ఇవ్వండి. ఏమండి వంద గ్రాములు ఇవ్వాలా, ఐదు వందల గ్రాములు ఇవ్వాలా, కిలో ఇవ్వాలా, రెండు కిలోలు ఇవ్వాలా, మ్యాటర్ కాదు. మీరు భక్తిగా ఎంత ఇస్తున్నారు. రెండు చిన్న చిన్న ప్యాకెట్లు ఇచ్చినా తప్పేం లేదు. భక్తి ఈజ్ ప్రధానం. అయ్యో కిలో ఇచ్చేస్తున్నాను, నా దగ్గర ఉన్న డబ్బులు అయిపోతున్నాయి, ఏంటో మరి నేను ఇస్తున్నాను, రిటర్న్ ఇస్తాడా భగవంతుడు, ఇలాంటి కాన్సెప్ట్స్ ఏమీ పెట్టుకోకండి. మీరు చేస్తున్న కర్మలకి అతను లెక్కగట్టి మనకి ఇస్తూ ఉంటాడు. అంటే మన లైఫ్ మన చేతుల్లోనే ఉంది. మనం చేసినటువంటి కర్మలు లెక్క కట్టడం ఆయన చేతుల్లో ఉంది. మరి అలానే భగవంతుడిని ఆరాధిస్తున్నాం కదండి అంటే ఆరాధించడం ఎందుకు? మనకింత లైఫ్, గొప్ప లైఫ్ ఇచ్చినందుకు కృతజ్ఞతతోని మన కర్మని దగ్ధం చేసే శక్తి ఆయనకున్నందుకు ఆ యొక్క భావనతో మనం చేయాలి. అంటే స్పిరిచువల్ వైపు ఎక్కువగా వెళ్తూ ఉంటే మనం ఇంకొకరిని ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచనలు మనం మనకి రాకుండా ఉండాలి అని. కేవలం ఏదో స్పిరిచువల్ వైపు వెళ్ళిపోయి ఇంకోళ్ళు మాత్రం ఇబ్బంది పెడుతూ ఉంటే అది స్పిరిచువాలిటీ అవ్వదు. సో ఇది చేయండి, ఖచ్చితంగా మీకు తగ్గుతుంది. దీంతో పాటు ఇంకా మీకు ఫైనాన్షియల్గా ఇంకా బాగా గ్రోత్ రావాలనుకుంటే లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః. అప్పులు ఇంకా ఉన్నాయండి, ఓం అపర్ణాయ నమః. ఇది అరగంట నుంచి గంట చేయండి, ఇంకా ఎక్కువ చేస్తే ఇంకా మంచి ఫలితం వస్తుంది. అయితే ఇక్కడ నేను మీకు కొన్ని కండిషన్స్ చెప్తాను. ఏమిటది? ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఈ ప్రక్రియ ఉందో ఇన్ జనరల్గా మీది ఫలానా రాశి అయితే మేషమా, వృషభమా, మిథునమా, కర్కాటకమా, ఇలా మీది ఏ రాశి ఆర్ ఏ లగ్నం అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. మీరు ఫస్ట్ తీసుకోవాల్సింది ఇక్కడ లగ్నం తీసుకోండి, సెకండ్ ఆప్షన్ రాశి తీసుకోండి. ఇది ఇన్ జనరల్ అనేది మీరు అర్థం చేసుకోండి. మరి కండిషన్ ఏమిటి అంటే మీకు నేను మీకు ఈ పంచమ స్థానంలో పంచమాధిపతి కాబట్టి దీనికి చేయండి అన్నాను. ఒకవేళ పంచమంలో ఇంకో గ్రహం ఉందనుకోండి మీకు లగ్నం నుంచి, అప్పుడు ఆ గ్రహ అధిష్టాన దేవతది కూడా కలిపి చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అతనితో పాటు ఇది కూడా చేసుకున్నారా, మీకు పర్సనల్ చార్ట్ తెలుసు, నాకు జాతకం చూసుకోవడం తెలుసండి, నాకు నాది పలానా లగ్నము, నాది మేష లగ్నము లేదా కుంభలగ్నము, నాది లేదా తులాలగ్నం అన్నప్పుడు మీకు అక్కడ నుంచి కౌంటింగ్ చేస్తే one two three four five అని తెలుస్తుంది. అందులో ఏదైనా ప్లానెట్ ఉంది, ఉదాహరణకి రవే ఉన్నాడు పంచమాధిపతి పంచమంలో, ఇంకా హ్యాపీ, రవికి చేసుకుంటారు. అంటే మీరు అనుకున్న దాంతోపాటు రవికి కూడా చేసుకుంటారు, నేను మీకు చెప్పిన దాంతోపాటు. చంద్రుడు ఉన్నాడు, చంద్రగ్రహానికి కూడా చేసుకుంటారు, అంటే రాజరాజేశ్వరి అమ్మవారు. ఉదాహరణకి కుజుడు ఉన్నాడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. బుధుడున్నాడు, విష్ణువు. అలా కాకుండా మీకు ఉదాహరణకి గురువు ఉన్నాడు, దత్తాత్రేయుడు. శుక్రుడు ఉన్నాడు, అమ్మవారు. శని భగవానుడు ఉన్నాడు, ఈశ్వరుడు, లేదా వెంకటేశ్వర స్వామి, లేదా ఆంజనేయ స్వామి. రాహు ఉంటే దుర్గా, కేతు ఉంటే గణపతిని.
అలాగే ఆరో స్థానంలో కూడా ఏమైనా గ్రహాలు ఉంటే వాటికి సంబంధించినటువంటి దానాలు, ఆ గ్రహ సంబంధించిన దానాలు. ఇది ముఖ్యంగా కండిషన్. అంటే ఆ అధిపతితో పాటు అక్కడున్న ప్లానెట్ కూడా మీకు ప్రభావం చూపిస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది గుర్తుపెట్టుకొని ఈ రకంగా చేసుకొని మీ యొక్క ఇబ్బందులు, మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ చిన్న చిట్కాతో మీరు తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లలిత అమ్మవారి యొక్క అనుగ్రహము, ఆ నవగ్రహాల యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.